ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఇక వీళ్ళ కార్డులన్నీ కూడా రద్దయిపోతున్నాయి, వీరికి రేషన్ కార్డు ఉండదు. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎందుకు ఈ రేషన్ కార్డును రద్దు చేస్తున్నారు, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులను కూడా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియని ఎప్పటి నుంచి చేపడతారు? ఇప్పటికే అనేక కేబినెట్ మీటింగ్లు జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేటు ఇవ్వలేదు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల 20 నుంచి కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రకటించింది. ఇక ముఖ్యంగా ఈ పాత రేషన్ కార్డులన్నీ కూడా ఎందుకు రద్దు చేస్తున్నారు? ముందుగా రద్దు చేస్తే వీళ్ళందరికీ కూడా వచ్చే నెల నుంచి రేషన్ కూడా ఎవరికెవరికి రాదు, రేషన్ బియ్యం కూడా పంపిణీ చెయ్యరు. ఇక ఎవరికి చెయ్యరు, ఏంటి, ఎందుకు అసలు ఈ రేషన్ కార్డులు మనకు రద్దు అవుతున్నాయి, ఏ కారణాల చేత రద్దు అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వం అయితే బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. అందరికీ కూడా వచ్చే నెల నుంచి రేషన్ కట్ అయిపోతుంది. ఇక రేషన్ కట్ అవ్వటమే కాకుండా వీళ్లకు రేషన్ కార్డు కూడా రద్దు చేయబడుతుందని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా తెలియచేయడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి ఇస్తారనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా ముందుగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉంటేనే అనేక పథకాలు పొందటానికి, ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ, పెన్షన్లు కానీ మరేదైనా పొందడానికి ఈ యొక్క రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి నెల కూడా మనం తినడానికి రేషన్ బియ్యం కావాలన్నా కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది చాలా అవసరం. కాబట్టి ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్తను అయితే తీసుకువచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దానికంటే ముందు రేషన్ కార్డులను కూడా, అంటే కొంతమంది రేషన్ కార్డులు మాత్రమేనండి, మిగిలిన వాళ్ళకు కాదు.
ఇవి ఉన్న రేషన్ కార్డులను రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక గతంలోనే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో వారికి, అంటే ఆధార్ కార్డుకు మీ యొక్క రేషన్ కార్డుకు లింక్ అన్నమాట. ఈ రెండు అయితే ఎవరైతే లింక్ చేసుకోరో వాళ్లకు ఈ యొక్క రేషన్ ఉండే అవకాశం లేదని గతంలో చెప్పింది. ఆ రేషన్ కార్డులు రద్దు చేస్తామని గతంలో చాలా వరకు కూడా రేషన్ కార్డులు రద్దు చేయటం జరిగింది. ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దయిపోయాయి. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్తో ముందుకు వచ్చింది ప్రభుత్వం. అంటే ఇప్పటికే మనకి ప్రభుత్వం ఏం చెప్పిందంటే, గతంలో ఈకేవైసీ చేసుకొని వాళ్ళ రేషన్ కార్డులను రద్దు చేసి ఇప్పుడు తాజాగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వాళ్ళు, అంటే ఆదాయ పన్ను కడుతున్నటువంటి వాళ్ళ రేషన్ కార్డులను కొంతమంది అక్రమంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా రేషన్ కార్డులు పొందుతున్నారని, అటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. ఇటువంటి రేషన్ కార్డులు అన్నీ కూడా రద్దయిపోతాయి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే రేషన్ కార్డు రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా పాటించి ఈ యొక్క రేషన్ కార్డులు అన్నీ కూడా రద్దు చేయబడతాయి. కాబట్టి మీకు రేషన్ కార్డు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ముఖ్యంగా రేషన్ కార్డులు ఎందుకు ఇస్తారంటే, మనకి బిలో పావర్టీ లైన్ అంటే బీపీఎల్ కుటుంబాలు ఉంటాయి కదా, అంటే దారిద్ర్య దిగువ రేఖ వాళ్ళు ఉంటారు కదా కుటుంబాలు, వాళ్లకు ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఇస్తారు. ఈ రేషన్ కార్డులు కూడా దాదాపుగా 3 రకాలుగా ఉన్నాయి. అంత్యోదయ కార్డులు, ఈ అంత్యోదయ కార్డుల ద్వారా 35 కేజీలు ఇస్తారు. అన్నపూర్ణ కార్డు, ఇది ఉన్న వాళ్ళకు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఒక్కొక్కరికి కూడా 10 నుంచి 15 కేజీలు వస్తాయి. ఒక మామూలుగా బీపీఎల్ కార్డు ఉన్న వాళ్ళకైతే రేషన్ కార్డులో 5 కేజీలు వస్తాయి. ఒక్కొక్క మనిషికి కూడా రేషన్ కార్డు అనేది ఉన్న వాళ్ళకు పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ విధంగా మనకు రేషన్ కార్డులో రేషన్ బియ్యం కాకుండా ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలన్నీ కూడా మనం తీసుకోవచ్చు. ఈ రెండు కారణాల చేత మనకు ఈ రేషన్ కార్డు అనేది రద్దు కాబడుతున్నాయి. విషయాన్ని లబ్ధిదారులందరూ కూడా గమనించాలి. ఇక వచ్చే నెల నుంచి వీళ్లకు రేషన్ కూడా, అంటే మనకు మార్చి నుంచి కూడా ఈ రేషన్ కూడా రాదు. అలాగే రేషన్ కార్డు కూడా రద్దు చేయబడుతుంది. ఇక కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం 2024 డిసెంబర్ 2వ తారీఖున కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించి జనవరిలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయాలని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వాళ్ళకి అప్పట్లో అయితే అమలు చేయలేకపోయారు. ఈ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయలేకపోయారు. కొన్ని కారణాల వల్ల ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగలేదు. ఇక ఇప్పుడు తాజాగా ఈ నెల 20వ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ నెల అంటే మనకి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ ముగిసింది. ఆ మీటింగ్లో కొన్ని విషయాలనే చర్చించడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నెలలో బడ్జెట్ పైన ప్రత్యేకమైన చర్చ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ నెల 20న జరిగేటటువంటి రెండో క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇస్తున్నట్లుగా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు గతంలోనే మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక గొప్ప శుభవార్తనైతే చెప్పారు. కొత్తగా పెళ్ళైన వాళ్లకు ముందుగా ప్రాధాన్యత ఉంటుంది, వాళ్లకు ముందుగానే రేషన్ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. ఇక కొత్తగా పెళ్ళైన వాళ్ళు రేషన్ కార్డులు పొందాలంటే తప్పకుండా ఆధార్ కార్డు అనేది మీ వైఫ్ ఆధార్ కార్డు ఎక్కడుంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి మీరు మార్చుకోవాలి. మీ ఆధార్ కార్డు కూడా ఉండాలి. మీ ఆధార్ కార్డులు రెండు, మీ ఫ్యామిలీ ఫోటో, అలానే మీ పెళ్ళైన మ్యారేజ్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈజీగా కూడా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇక మిగిలినటువంటి వాళ్ళు కూడా రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారి మార్పులు చేర్పులు కూడా మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. ఇక ఈ మార్పులు చేర్పులు కూడా చేసుకోవటానికి మీకు అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఒక రేషన్ కార్డులో వచ్చేసి మీరు పిల్లల్ని చేర్చుకోవటం, అంటే పుట్టినటువంటి పిల్లలు ఎవరైనా చేర్చుకోవాలనుకున్నా, అలానే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని రేషన్ కార్డులోంచి తొలగించాలన్నా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి మీరైతే లబ్ధి అయితే పొందవచ్చు. మొత్తానికి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే చేపడుతుంది 20వ తారీఖు నుంచి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.